శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మే పదహారో తారీఖు మధ్యాహ్నం సుమారు రెండు గంటల ప్రాంతంలో కుంభరాశిలోకి మారుతున్నటువంటి రాహుగ్రహ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించినప్పుడు మరి సుమారుగా పద్దెనిమిది నెలలు తర్వాత గ్రహం ఈ రాహుగ్రహం మారడం జరుగుతూ ఉంటుంది. అంటే పద్దెనిమిది నెలలకు ఒకసారి రాహు మారుతూ ఉంటాడు. ఆ ప్రయత్నంలో కుంభరాశిలోకి రావడం జరిగింది. అంటే కుంభరాశిలో రాహు మారిన టైంకి ఎటువంటి గ్రహాలు లేవు. ఆ కారణం వల్ల రాహు స్వతంత్రంగా తన ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే కుంభరాశి కూడా మరి రాహుకి స్వక్షేత్రం అవటం వల్ల స్వక్షేత్రంలో చేరినటువంటి రాహువు చాలా వరకు మరి స్వతంత్ర ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే అప్పటికే మిథున రాశిలో చేరి ఉన్నటువంటి గురువు భాగ్య దృష్టితో రాహుని చూడటం జరుగుతూ ఉంది. రాహు మరి గురు దృష్టి, శుభగ్రహ దృష్టి పట్టడం వల్ల జాతకుడికి కొన్ని శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. తులారాశి వారికి రాహుగ్రహ ప్రభావం పరిశీలించినప్పుడు ఐదవ స్థానం అన్నది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్లేస్ ఈ తులారాశి వారికి. పంచమ రాహు అంటే ఆలోచన విధానం, తీసుకునే నిర్ణయాలు చాలా ఇంపార్టెంట్గా రాహుగ్రహం మీద ఆధారపడి ఉంటాయి. ఇది ఎవరైతే celebrity industries, T V, media, software రంగంలో ఉన్న వాళ్ళకి కరెక్ట్గా వాళ్ళ యొక్క నాలెడ్జి, వారు తీసుకునే నిర్ణయాలు చాలా వరకు ఉన్నత స్థాయికి వెళ్ళడం జరుగుతుంది. అలాగే మీలో ఉన్నటువంటి టాలెంట్కి కంపల్సరిగా గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏదైనా ఒక పరిశోధన చేస్తున్నా, చాలా లోతైనటువంటి ఎడ్యుకేషన్ అంటే పీజీ లాంటి కోర్సులు చేస్తున్న వారికి, డాక్టరేట్ లాంటి వారికి ఇది బాగా అనుకూలిస్తుంది. అలాగే ఎక్కువగా మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా వరకు గుర్తింపు రావడం జరుగుతుంది. అంటే మీరు ఒక ఉద్యోగానికి అప్లికేషన్ చేసినా, లేదు మీరు విద్యార్థి అయి ఉంటే ఈ క్యాంపస్ సెలక్షన్లోనే మీకు ఒక గొప్ప శాలరీతో అపాయింట్మెంట్ కూడా వచ్చే అవకాశం ఉన్నది. ఎస్పెషల్లీ ఎక్కువ ఈ తులారాశి తులాలగ్నం వారు అటు యూకేలో కానీ యుఎస్లో కానీ విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ అక్కడ ఉన్నవారికి చాలా గొప్ప టైము ప్రారంభమైందనే చెప్తాను. అంటే మీకు భాగ్యంలో గురువు, ఐదులో రాహు, ఈ రెండు కూడా విదేశంలో ఉన్నటువంటి విద్యార్థులు మిత్రులు కూడా ఏమాత్రం మీరు ఆందోళన పడకుండా ఒక నలభై ఐదు రోజులు వెయిట్ చేస్తే ఇంచుమించుగా మీకు మే నెలాఖరు నాటికి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా సెట్ రైట్ అవుతాయి. మీ పనులు మీరు హాయిగా హ్యాపీగా ఎటువంటి భయం లేకుండా చేసుకోవచ్చు. దాని తర్వాత అక్కడ ఒక స్థిర నివాసం ఏర్పరచుకోవడానికో మీకు మంచి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అందువలన విదేశంలో ఉన్నటువంటి తులారాశి తులాలగ్నం వారు మాత్రం కంపల్సరీగా వాళ్ళకి ఇది ఈ రాహు యొక్క మార్పు, అంటే వాయుతత్వ రాశి అయినటువంటి గ్రహం వాయుతత్వ రాశి అయినటువంటి కుంభంలోకి రావడం, మిథునంలో ఉన్నటువంటి గురువుతో పరస్పర వీక్షణ, ఇవన్నీ కూడా జాతకుడికి లాభాన్ని కలిగిస్తాయి. అంటే ఈ రెండుతో పాటు భాగ్యంలో ఉన్నటువంటి గురువు తులారాశిని చూస్తాడు, పంచమంలో ఉన్నటువంటి రాహు భాగ్య దృష్టితో చూడటం జరుగుతూ ఉంటుంది. సో ఒకటి గురువుకి ఎలాగైతే ఐదు తొమ్మిది దృష్టిలు ఉన్నాయో రాహు కూడా ఐదు తొమ్మిది దృష్టిలు మాత్రమే ఋషులు నిర్ణయించడం జరిగింది. మరి పాపగ్రహాలైనటువంటి కుజుడికేమో నాలుగు ఎనిమిది, అలాగే శనికి మూడు పది. అంటే గురువుతో సమానంగా రాహుకి మంచి అవకాశాలు ఇవ్వడంలోనూ మంచి పనులు చేయడంలోనూ మరి ఋషులు నిర్ణయించడం జరిగింది. అయితే రాహు కొద్దిగా కల్తీ ప్లానెట్ మాట. ఏ గ్రహంతో కలిస్తే ఆ గ్రహం ఫలితం ఇవ్వడం, చట్టం న్యాయం ఇవన్నీ పక్కన పెట్టడం, ఏదైనా మన పని అయిపోవాలంతే. దానికి ఎటువంటి డాక్యుమెంట్స్ అక్కర్లేదు, ఎటువంటి నియమాలు అక్కర్లేదు, ఎటువంటి రూల్స్ కూడా ఉండక్కర్లేదు. ఆ విధంగా వెళ్ళడం వల్లే రాహు ప్రభావం చేత ఉన్నటువంటి వారు చాలా వరకు చిన్న చిన్న ఇబ్బందుల్లో ఇరుక్కోవడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా ఒక పని మీద మనం వెళ్ళినప్పుడు ఒక బండి నడపాలన్నా, ఒక విదేశీ వెళ్ళాలన్నా ఒక పాస్పోర్టు, ఒక డ్రైవింగ్ లైసెన్స్ ఏదో ఉండాలి. అది లేకుండా మనం ప్రయత్నం చేస్తే చాలా వరకు ఇబ్బందులు ఎదుర్కొంటాయి. కాబట్టి రాహు వాటికి ఇమీడియట్గా మనకి ఏదో పాస్పోర్ట్ కావాలి, డైరెక్ట్గా పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళి ట్రై చేయకుండా ఈ బ్యాక్ డోర్లో ఏమైనా వస్తుందా, ఏమైనా ఫేక్ ఏమైనా ఇమీడియట్గా దొరుకుద్దా, ఆ విధంగా ప్రయత్నం చేస్తుంటారు. అలాగా ప్రయత్నాలు మానేసి రైట్ వేలో మీరు ప్రయత్నం చేసుకుంటే మీ పనులు నెరవేరుతాయి. మోస్ట్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే స్పెక్యులేషను, పేకాట, జోదం, ఆన్లైన్ గేమ్స్, షేర్ మార్కెట్ వీటి విషయంలో మీరు జాగ్రత్తగా ఉంటే మిగతా విషయాలన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. సో ఏదేమైనా తులారాశి వారు సంపాదించిన ధనం ఈ విధంగా ఎంటర్టైన్మెంటు, జోదం, ఇలా షేర్ మార్కెట్లు వీటిలోనే పోగొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. కొంతమంది వేరే బలహీనతల వల్ల కూడా పోగొట్టుకోవచ్చు. బట్ ఏదైనా ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉంటే తులారాశి వారి మొత్తం అదృష్టం ఈ రాహు గురు ప్రభావంతో మీ జీవితం మారబోతుంది. దానికి అదనంగా శని కూడా చాలా ఫేవర్గా ఉండడం జరిగింది. ఇవన్నీ కూడా మీ కొత్త జీవితానికి రాహు మంచి కలర్ ఇవ్వబోతున్నాడు. గురువు ఫలితాలు కూడా కొంతవరకు రాహు ఇచ్చే ఫలితాల్లో కలిపి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అది ఏ విధంగా ఒకసారి చెప్పడం జరుగుతుంది. మరి ప్రస్తుతం రాహు యొక్క కారకత్వాలు, రాహు ఏంటంటే మరి తల యొక్క భాగం, సరే కేతువు మొండం కాబట్టి రాహు ఆకాశం నుంచి అంటే పైనుంచి కింద ఉన్నటువంటి ప్రపంచాన్ని చూడడం జరుగుతూ ఉంటుంది. అంటే మానవాళిని, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, ఇక్కడ ఉన్నటువంటి లగ్జరీసు, భోగాలు, వైభోగాలు అన్నీ చూస్తూ ఉంటాడు. అన్నీ తనకు కావాలని కోరుకున్నటువంటి గ్రహం రాహుగ్రహం. అత్యంత ఆశ కలిగినటువంటి గ్రహం, అలాగే అత్యంత శుభగ్రహం కూడా చెప్పొచ్చు కొన్ని సందర్భాల్లో. మరి సంతానాన్ని ఇచ్చే అధికారం రాహుకు ఉంటుంది, అలాగే వివాహం చేసే అధికారం ఉంటుంది, సంపదనిచ్చే అధికారం ఉంటుంది. బట్ కానీ ఏదైనా తను ఇచ్చే దాంట్లో కొద్దిగా అవినీతి, అక్రమం అక్రమం ఉంటుందన్నమాట. ఏది కూడా చట్టానికి లోబడి ఇవ్వడం జరగదు. అంటే అర్హత లేని వాడికి విశేషంగా ధనం ఇస్తూ ఉంటాడు. అలాగే ధనం సంపాదించే విషయంలో ఎటువంటి న్యాయ విచక్షణ లేకుండా ధనం సంపాదించడం జరుగుతూ ఉంటుంది. ఈ మధ్యకాలంలో సాధారణ వ్యక్తులు కూడా కోట్లాది రూపాయలు సంపాదించడం, చిన్న చిన్న ఉద్యోగులు కూడా కోట్లాది రూపాయలు వెనకేసుకోవడానికి కూడా రాహుగ్రహమే కారణమవుతూ ఉంటుంది. అయితే రాహు జాతకంలో ఏ గ్రహంతో కలిస్తే, ఏ భావంలో ఉంటే ఆ భావ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. రాహు శుక్రగ్రహంతో కలిసినప్పుడు జాతకుడు విశేషమైనటువంటి శృంగార జీవితాన్ని, భోగాల్ని, వైభోగాల్ని, అలాగే ఖరీదైన జీవితాన్ని అనుభవిస్తూ ఉంటాడు. అలాగే ఖరీదైనటువంటి అలవాట్లు కూడా ఉంటాయి.
అదే బుధగ్రహం ఉన్నప్పుడు విశేషంగా వ్యాపారంలో కోట్లు ఆర్జిస్తూ ఉంటారు. అంటే అక్రమం ద్వారా ఫేక్ నోట్లు అవ్వచ్చు, లేదంటే ఫేక్ డాక్యుమెంట్స్ అవ్వచ్చు, లేనిది ఉన్నట్టు సృష్టించవచ్చు, అకౌంట్లు తారుమారు చేయొచ్చు. ఈ విధంగా కృత్రిమమైనటువంటి సంపద సృష్టించడం జరుగుతూ ఉంటుంది. సోకాల్డ్గా అందరికీ తెలుసు, గురువుతో కలిసినప్పుడు ఏర్పడే గురుచండాల యోగం ఇది ఎక్కువగా విద్యార్థుల మీద ప్రభావం చూపుతూ ఉంటుంది. సులువుగా కొన్ని క్వశ్చన్లు రాసి పాస్ అయిపోవడం, అలాగే బ్యాక్డోర్ ద్వారా ఈ పరీక్షా కేంద్రాల్లో వాళ్ళకి వీళ్ళకి మేనేజ్ చేసి పాస్ అయిపోవడం, ఇలా కూడా జరుగుతూ ఉంటుంది. గురువుల్ని ఇబ్బంది పెట్టడం కూడా, అంటే అనేక గంటలు చెప్పచ్చు ఈ విషయం గురించి, బట్ సింపుల్గా చెప్పాలంటే ఇది. అయితే రాహువు శని కలిసినప్పుడు మాత్రం చాలా గొప్ప పెద్ద పెద్ద సంస్థల్లో పారిశ్రామిక రంగంలో ఉపాధి కల్పిస్తూ ఉంటాడు. ఇప్పుడున్నటువంటి సాఫ్ట్వేర్ రంగం అయితేనే సినిమా రంగంలో అభివృద్ధికి ఈ శని రాహులే కారణమవుతూ ఉంటాడు. ఎవరి జాతకంలో అయినా శని రాహులు కలిసి ఉంటే వాడి జీవితంలో చిన్న స్థాయి నుంచి అత్యున్నత స్థాయికి వెళ్ళే అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అది కష్టపడి సంపాదించడం జరుగుతూ ఉంటుంది. ఇది గొప్ప యోగం మాట. చాలా వరకు ఇది జాతకంలో ఉండాలని కోరుకోవాలి. అలాగే ఏంటంటే శుక్ర రాహులు ఉండడం కూడా ఎలాగైతేనే జీవితంలో చక్కగా అనుభవిస్తారు. ఇంకా అందరికీ తెలుసు, రవి చంద్రులతో రాహు ఉన్నప్పుడు అది ఒక గ్రహణ యోగంగా ఏర్పడి జాతకుడి యొక్క మంచితనాన్ని మరుగున పెడుతుంది. పిల్లల వాళ్ళని ఇబ్బంది పడుతుంటారు. బట్ ఏదైనప్పుడు కూడా ఏ గ్రహం ఫలితం ఇచ్చినా ఇవ్వకపోయినా రాహు మాత్రం కంపల్సరీగా ఫలితం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చినటువంటి ఈ గ్రహస్థితి ఇంచుమించుగా గ్రహాలన్నీ కూడా రాహు కేతువుల మధ్య ఏర్పడి ఒక విధమైనటువంటి కాలసర్ప దోషం లాంటి దోషం ఏర్పడింది. అయితే చంద్రగ్రహం బయట ఉండడం జరిగింది. మళ్ళా కొన్ని రోజుల్లో చంద్రుడు కూడా ఈ గ్రూపులో చేరడం జరుగుతుంటుంది. కాబట్టి మరి ఈ సమయంలో జన్మించిన వారి మీద కూడా ఈ గ్రహ ప్రభావం, ఈ రాహుకేతు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి సో ఏదైనా ఈ రాహుకేతువులు ఎంత శుభాన్ని ఇస్తాయో అంత ఇబ్బందిని కూడా పెడుతుంటాయి. అది జాతకుడు తనను తాను ఉపయోగించుకొని గ్రహాల్ని ఏ విధంగా సంతృప్తిపరచాలో, ఏ విధంగా నడిస్తే శుభ ఫలితాలు ఇస్తాయో తెలుసుకొని గ్రహాలకు అనుగుణంగా జాతకుడు నడిచినప్పుడు మరి గొప్ప ఉన్నత స్థాయికి జాతకులు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. గ్రహాల యొక్క స్థితి మనకి అనుకూలంగా లేనప్పుడు ఆ గ్రహాలకి పరిహారం చేసుకోవడం వల్ల ఆ గ్రహాల మంచి ఫలితాలు మాత్రం మనం పొంది చెడు ఫలితాలని దూరం చేసే విధంగా జరుగుతూ ఉంటాయి. ఏదైనా ఒక గ్రహానికి మనం పరిహారం చేసుకోవాలంటే ఆ గ్రహం మీద శుభగ్రహ దృష్టి ఉంటే ఆ గ్రహం మనకి ప్రసన్నం అవడం జరుగుతూ ఉంటుంది. అదృష్టవశాత్తు రాహుగ్రహం మీద గురువు యొక్క దృష్టి ఉండడం వల్ల కంపల్సరిగా మీరు రాహుగ్రహానికి చేసే పరిహారాలు మీకు మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటాయి. The best remedy రాహుకి ఏంటంటే, ముందు మీకుగా మీరు మీ యొక్క ఖర్చులు, మీరు వాడే వస్తు వాహనాలు ఒక్కసారి పరిశీలించండి. అవి మన స్థాయికి మించి ఉంటే వాటిని తగ్గించే ప్రయత్నం చేయండి. నెంబర్ వన్ అంటే మనం కారు వాడే కారు, వాడే సెల్ ఫోను, వాడే బట్టలు, నిత్య జీవితంలో మనం పెట్టే ఖర్చులు, ఈ ఒక్కసారి గమనించి దాన్ని కంట్రోల్ చేసుకుంటే నెంబర్ వన్గా సరిపోతుంది. అది రాహుకి నెంబర్ వన్ రెమెడీ. దాని తర్వాత ఎవరైతే మీ ఫ్రెండ్ సర్కిల్లో మిమ్మల్ని ఉపయోగించుకుంటూ వాడి యొక్క అవసరాలు తీర్చుకుంటూ ఉంటాడు, ఏదో క్రికెట్ మ్యాచ్కి వెళ్తూ ఉంటాడు, లేదంటే గోవా వెళ్తూ ఉంటాడు, క్యాసినో ఆడుతూ ఉంటాడు, జాగ్రత్తగా గమనించండి. అటువంటి వాళ్ళని ముందు దూరం పెట్టే ప్రయత్నం చేయండి. మీకు అవకాశం ఉంటే వాడిని మార్చే ప్రయత్నం చేయండి. అంటే మీరు మంచి దారిలోకి వాడిని తెచ్చుకొని వాడిని ఆ వ్యసనాల నుంచి బయటపెడితే దాన్ని బట్టి మీరు కూడా, అంటే ఎంత మనం మానేద్దామన్నా ఏదో ఒక బలహీన క్షణంలో వాడు ఏదో గోవా వెళ్తూ ఉంటాడు, కంపల్సరీగా వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఈ రెండు ముందు తగ్గించుకోండి. దాని తర్వాత మెయిన్గా రాహుగ్రహానికి అమ్మవారు అంటే దశ మహావిద్యలు, ప్రత్యంగిర చాలా అనేక రకాలు ఉంటాయి. బట్ కానీ అందరికీ అనుకూలమైనది కనకదుర్గ అమ్మవారు. ఆ అమ్మవారికి మీరు ప్రతి శుక్రవారం విధి విధానంగా దర్శించుకొని, అవసరమైతే అమ్మవారికి ఒక నిమ్మకాయల దండ, కుంకుమర్చన, రాహుకాల దీపం అంటే మంగళవారం కానీ శుక్రవారం కానీ ఇంపార్టెంట్ అన్నమాట. మంగళవారం అయితే మూడు టు నాలుగున్నర, శుక్రవారం అయితే పదిన్నర పన్నెండు ఈ టైంలో రాహుకాల దీపం వెలిగించడం. మరి మగవారైతే రాహుకాలంలో ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభించుకోకూడదు, అది కొంచెం జాగ్రత్తగా గమనిస్తే సరిపోతుంది. అలాగే ఎక్కువగా ఏదైనా మరి ఈ వాయుతత్వ రాశిలో రాహు ప్రవేశించాడు కాబట్టి విధి విధానంగా మీరు అమ్మవారికి హోమం చేయడం ద్వారా కానీ, హోమంలో పాల్గొనడం వల్ల కానీ కంపల్సరీగా రాహు ప్రసన్నం అవడం జరుగుతుంది. అంటే గురు దృష్టి కూడా ఉంది కాబట్టి గురువు యొక్క స్ట్రెంత్ను కూడా పెంచుకోవచ్చు. గురువు బలాన్ని పెంచుకోవాలంటే ఏకైక మార్గం ఏంటంటే దక్షిణామూర్తి, దత్తాత్రేయుడు, మీకు విద్య నేర్పిన గురువు. ఇవన్నీ మన వల్ల కాదంటే చక్కగా గోశాలకు వెళ్ళడం, మీ యొక్క బరువు ఎంత ఉందో అక్కడ చూపించుకోవడం, ఆ బరువు తగ్గట్టుగా ఆవులు తినే ఏదైనా బెల్లం కానీ, శనగలు కానీ, నవధాన్యాలు కానీ, గడ్డి కానీ ఆ గోశాలలో డొనేట్ చేయడం వల్ల మళ్ళీ మీరు కొత్తగా జన్మ ఎత్తితే ఏ విధంగా ఉంటుందో అంత బలమైనటువంటి ఫలితాన్ని మీరు తులాభారం ద్వారా గోశాలలో డొనేట్ చేయడం వల్ల కంప్లీట్గా మీ జీవితం మారుతుంది. అది రాహుకే కాదు, మీరు ఎటువంటి దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నా లేదా ప్రాబ్లమ్స్ ఉన్నా, విభేదాలు ఉన్నా, వివాహం జరగకపోయినా మరి ఆ గ్రహం ఏదో చూసి ఆ గ్రహానికి సంబంధించిన వస్తువు తులాభారంగా గోశాలలో ఇవ్వడం వల్ల అతి శీఘ్రంగా మీకు ఫలితం వచ్చే అవకాశం ఉంది. స్వస్తి.